Hi, hello, namaste. Welcome back to my channel, my little angel world. Hello my dear lovely family members, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఏంటమ్మా మళ్ళీ మామిడికాయలు బుట్ట పెట్టామనుకుంటున్నారా? అయిపోవచ్చింది కదండి, మే నెల అయిపోయింది ఇంకా. సో అందుకని వీలైనప్పుడల్లా తెప్పించేసుకుంటున్నా. నైట్ టైం లంచ్ డిన్నర్ చేయకుండా ఒక కాయ తినేసి బతికేస్తున్నాను అనమాట. అలా ఇంక ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా? నా లైఫ్లో ఫస్ట్ టైం అండి వెన్నతో మీగడతోటి వెన్న వచ్చిద్దా రాదా అని ట్రైల్ వేసాను. సో బాగా సక్సెస్ అయ్యా. కాకపోతే నేను దాన్ని వెంటనే అయితే తీయలేదు. ఇక్కడ ఏంటంటే మీగడ చేసి వెన్న తీసి పెట్టింది అన్నీ, అంటే అలా కొన్ని మజ్జిగ చేసి వెన్న తీసాను, కొంతేమో తర్వాత అందరూ మీగడతోటి చేస్తున్నారు కదా పాల మీద మీగడతోటి, సో నేను కూడా చేద్దాము అని చెప్పేసి అలా చేసింది అన్నమాట. ఓకే, చివరాఖరికైతే సక్సెస్ అయిపోయాను. ఈరోజు వీడియోలో నాతో పాటు మిమ్మల్ని కూడా shopping కి తీసుకెళ్తున్నాను. అంటే reliance లో అంటే న్యూగా వచ్చింది ఇక స్టాకు అని చెప్పి మా వారు చెప్పారు. సో అందుకని మా పాపకి డైలీ వేర్ డ్రెస్సెస్ లేవు అని అంటే సరే తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. అంటే నేనైతే ఫస్ట్ టైం అండి ఇక్కడ తీసుకోవడము, అంటే reliance మార్ట్లో తీసుకోవడం. దానిలో ఉండే ట్రెండ్స్లో అయితే ఎక్కువ తీసుకుంటా, కానీ నాకు అంత తెలియదు ఇక్కడ ఎంత కాస్ట్ ఎట్లా ఉంటాయి అనేసి. హార్డ్లీ రెండు చోట్ల ఒకటేనేమో. ఎందుకో నాకు కొంచెం ఇక్కడ అంత న్యూ డ్రెస్సెస్ లాగా అని అనిపించలేదు, ఎందుకో అంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. ఓకే చల్తానా డైలీ వేర్కి అయితే ఓకే నడుస్తుందిలే అని చెప్పి అనిపించింది. బయటకి ఇక్కడికి అంత పెద్ద వారా ఏం అనిపించలేదు నాకు. బయటైనా సేమ్ కాస్టే ఉన్నాయి. ఒక్కో టీ షర్ట్ వచ్చేసి 600, 700 అలానే ఉన్నాయి. ఇక్కడ సేమ్ అలానే ఉన్నాయి, పెద్ద ఫరకేం పడలేదు. కాకపోతే నేను ఫస్ట్ గమనించింది ఏంటంటే ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయని. ఇంకా అక్కడి నుంచి వచ్చాక మా అమ్మాయి ఏదో తన కబోర్డ్లో డ్రెస్సెస్ సరిపోవట్లేదు అని అంటే సరే హ్యాంగ్ చేసుకుంటానంటే నేను దానికి థ్రెడ్ కడదామని ఏదో ట్రైల్ వేసాము, సక్సెస్ అయిందిలే. కానీ ఇంకా అది కొంచెం సాగినట్టు అవుతుంది. ఇంకా వీడు చూసాడా, ఏ పని చేసినా కానీ వీడంటూ వీడు ఉండిపోవాలన్నమాట. మాకు వీడు ఒక్క ఫ్యామిలీ మెంబర్ అయిపోయాడండి. ఎందుకనంటే మనం ఒక పెట్టుని తీసుకునేటప్పుడు ఒక్కటికి 100 సార్లు ఆలోచించుకోవాలండి. మనమైతే మన పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో మేబీ అంతకంటే ఎక్కువ చూసుకోవాలేమో. ఎందుకంటే వాటికి ఏ నొప్పి వచ్చినా ఏ బాధ వచ్చినా అయితే చెప్పుకోలేవు. సైలెంట్గా పడుకుంటే ప్రాణం గిలగిలలాడిపోద్ది, ఏంటో వీడు సైలెంట్గా పడుకున్నాడు అని. వీడు చేసే కోణంగా పనులు చూస్తే మాత్రం కోపం వచ్చిద్ది. అట్లానే ఒక్కసారి వాడు చెవులు విదిలిచ్చాడంటే మాత్రం ఆ కోపం అంతా ఎటుపోయిద్దో తెలియదు, జాలిగా ముఖం పెడతాడు. ఇంకా మా అమ్మాయి అయితే అసలు ఒక్క ఆట ఆడుకుంటాడు అనమాట. ఇంకా తనకి కూడా సిబ్లింగ్స్ ఎవరు లేరు.
సో అంటే అక్క కూతురు అలా ఉన్నారు, దగ్గర అయితే ఎవరు లేరు. సో తనకి ఒక టైం పాస్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు బాగా ఆడుకుంటారు. అండ్ నా దగ్గర కూడా వాడు కాస్త ఎక్కువ గారాబమే చేసుకుంటాడు అనమాట. ఏదైనా సరే టేస్ట్ చేయాలంటాడు. పెట్టకుండా తిన్నా తాగినా అసలుకి ఈవెన్ ఒక స్పూన్ అన్న వాడికి టేస్ట్ చేయించాలి, లేదంటే ఆ రోజంతా అలిగే ఉంటాడనమాట. ఇంకా సో అది responsibility అనేది పెట్టు అనే కాదండి, ఈవెన్ ఒక బంధంలో కూడా అది అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్స్ వీళ్ళందరి మధ్యలో కూడా ఒక స్ట్రాంగ్ బంధం అనేది ఉండాలి. ఎందుకు అని అంటే చూడంగానే ప్రేమించేసాము, పెళ్లి చేసుకున్నాము, ఇంకెక్కడ వెళ్తుందిలే, ఇంకెక్కడికి వెళ్తాడులే అనే ఒక లీనియన్స్ మాత్రం లైఫ్లో రానియకండి. ఎందుకు అనంటే అది తర్వాత తర్వాత బంధం ఎప్పుడు ప్రేమతోటి ముడిపడాలి కానీ తెచ్చిపెట్టుకున్నట్టు కష్టంగానే ఉంటే అదంత ఎఫెక్టివ్గా ఉండదు. ఎవరికైనా కానీ, చూసే వాళ్ళకైనా భరించే వాళ్ళకైనా కానీ ఏదో ఒక రోజు అది తెగిపోతుంది కూడా. కాబట్టి ఏ బంధాన్నైనా బాధ్యతగా ప్రేమగా ఉంచండి, అంతే. ఇంక ఇక్కడ ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి పూల జడ వేసుకోవాలన్నా పూల ముడి వేసుకోవాలన్నా చాలా ఇష్టం. కానీ నా హెయిర్ చాలా థిన్గా ఉండిద్ది. సో నాకు అదంతా కుదరలేదు. అందుకని నా మురిపం అంతా నా కూతురు మీద చూపించుకుంటాను. సో అలా వేసి ఉంచిన 5 నిమిషాలు కూడా ఉంచలేదండి, వాడు పూలు మొత్తం తినేసాడు, తీసేసాడు, లాగేశాడు అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్రిడ్జ్ తీసినప్పుడల్లా వాడు వెళ్ళిపోతాడు అనమాట. అక్కడ పని ఉన్నట్టు వెళ్ళి కూర్చొని అస్సలు రాడనమాట. ఇంక మా పాపే వాడు వస్తున్నాడు ఇక్కడనే ఉంటున్నాడు అని చెప్పేసి హడావిడిగా తీసుకొని వచ్చింది. కానీ వాడు మాత్రం అక్కడి నుంచి కదలలేదు, తనని అరుస్తూ ఉన్నాడు అనమాట. అందుకని ఇంక ఫ్రిడ్జ్ తీసి కాసేపు ఒక 2 నిమిషాలు కూర్చోబెట్టింది. అప్పుడు వాడికి మనశ్శాంతి. ఇంక ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, మా అమ్మాయి పాకశాస్త్ర ప్రావీణ్యం సంపాదించేసింది. నాకు అంటే మనమైనా నేర్చుకునేటప్పుడు చాలా మిస్టేక్స్ చేస్తాం, ఒక్కటేసారి రావాలని అయితే ఏం లేదు కదా. ఇక్కడ చూడండి, వీడికి మంచినీళ్ళు పోస్తే మాత్రం అస్సలు తాగడు, కుండలో నీళ్ళు పోసినా తాగడు. కానీ దానిలో కాస్త మజ్జిగ చుక్కు, పాలు చుక్కు, కాఫీ చుక్కు, ఏదో ఒక చిన్న డ్రాప్ అన్నా వేయాలి. లేదంటే వచ్చి కుండ నాకేస్తూ ఉంటాడు. అది ఏంటంటే బాగా దాహం వేస్తుంది వాడికి అని నాకు అదొక బండ గుర్తులాగా అయిపోయిందనమాట. మా అమ్మాయి టైం పెట్టుకొని మరీ వంట చేసేస్తుంది. అదేంటో నాకు కూడా తెలియదండి, ఏం పేరు అని అంటే ఏమోనమ్మా ఏదో పేరు పెట్టుకొని, నాకైతే ఏం పేరు పెట్టాలో అర్థం కాలేదు. సరే ఏదో ఒకటి, ఆ రోల్ అందామా, రోల్ కాదు, సరే పఫ్ అనుకుందాము, నాన్ వెజ్ పఫ్ అంటే ఎగ్ పఫ్ సంథింగ్ ఏదో అనుకుందాము అనుకున్నా. ఓకే పర్వాలేదు, మరీ నేర్చుకునేటప్పుడు తప్పులు జరగకూడదు, ఒక్కటేసారి రావాలి అని అయితే నేను అనుకోనండి. ఇదే అని కాదు, ఏదైనా కానీ మన అనుకున్న వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి. ఒక అవకాశం కాదు, వాళ్ళు నేర్చుకునేంత వరకు అవకాశం ఇవ్వండి. నాకు అలాంటి అవకాశాలు ఇచ్చేవాళ్ళు లేక నేను లైఫ్లో చాలా అంటే ఇంట్రోవర్ట్గా అయిపోయి ఉన్నాను అనమాట. అంటే ఎవరిని అడిగితే ఏమంటారో అలా కాదు, అలా ఉండొద్దు అని నేనైతే నా కూతుర్ని అలానే పెంచుకున్నాను. పిల్లల దగ్గరనే కాదు, పెద్దవాళ్ళ దగ్గరైనా కానీ తప్పులు మనమే చేస్తాము. బయట వాళ్ళు ఎవరో లేకపోతే వేరే గ్రహాంతర వాసులో చెయ్యరు. కాబట్టి మన అనుకున్న వాళ్ళు తెలిసి చేస్తున్నా తెలియక చేసినా ఒకటికి 4 సార్లు చెప్పండి, ఆదరించండి. అర్థమయ్యేలాగా చెప్తే ఎవరైనా ఏదో ఒక రోజుకి మారతారు, మారకుండా అంటూ ఎవరూ ఉండరండి. ఇంకా కడాయిలో ఏంటి మాడిపోయినాయి అని అనుకుంటున్నారా? కంగారు పడకండి. ఆయిల్ పీల్చకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే చింతపండు వేయాలంటే మరి మా అమ్మాయి బాగా మరిగే ఆయిల్లో వేసిందంట, అందుకని అది నల్లగా మాడిపోయింది. అంటే ఇలాంటి ట్రయల్స్ సేమ్ రెసిపీ మీద అంతకుముందు నా మీద 2-3 సార్లు జరిగింది. ఒకసారి ఓవర్ ఆయిల్ ఎక్కువ పీల్చేసింది, ఒకసారి సంథింగ్ ఏదో అయింది, ఇంకొకసారి ఓకే చల్తా నడవనీలే తను నేర్చుకునేదాకా ట్రై చేస్తా అంది. సో ఇంక ఇంట్లో ఎవరున్నారు బలైపోయేది నేనే. ఇప్పుడు వాడు కూడా వచ్చేసాడు, వాడు మాత్రం తినడు ఇలాంటివన్నీ. సో వాసన చూసి పక్కకి వెళ్ళిపోతాడు. నేనేంటంటే మా అమ్మాయే అనింది, ఎందుకమ్మా బాగా పోయినా తినేస్తావంటే, ఒకటి మనమే చీ చా నీకు రాదు అని డిస్కరేజ్ చేస్తే ఇంకా వాళ్ళు ఎప్పటికీ ఎదగరండి. నువ్వు ఇంతే ఇట్లానే ఉండిపోతావంటే తిట్టినప్పుడు పర్వాలేదు, కానీ కొన్ని కొన్ని అప్పుడు మాత్రం అంటే మరీ కోపం వచ్చినప్పుడు ఎవరైనా కానీ తిడతారు, అది సహజము. కానీ తర్వాత అయినా కానీ ఎంకరేజ్ చేయండి, తిట్టి అలా వదిలేసేయొద్దు. మీ కోపం తగ్గాకైనా కానీ సరే అలా కాదు ఇలా అని చెప్పండి. కానీ రెగ్యులర్గా కూడా తిట్టడం కొట్టడం అనేది చేయకండి, మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేయండి. ఇంక ఇక్కడ ఈడేంటి అనుకుంటున్నారా, నా చేతిలో ఫోన్ చూశాడు, ఇంకా లేచాడనమాట. ఒళ్ళోకి ఎక్కించుకున్న దాకా అస్సలు ఒప్పుకోడు అనమాట. ఇటు ఎట్టయినా సరే అటు తిరిగి ఇటు తిరిగి ఒళ్ళోకి ఎక్కి కూర్చోవాలి, అప్పుడు కానీ వాడికి మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇదండి మా అమ్మాయి చేసిన వంటకము. దీనిలో ఏమేసిందో కూడా తెలీదు. నేనే అన్నాను, ఏ వీడియో తీసుకోవచ్చుగా అమ్మా అంటే, ఎందుకమ్మా బాగా రాదు కదా, రానప్పుడు ఎందుకు అంది. బాగా వచ్చిందా రాలేదా అని కాదు, నీకు నీ తప్పులేంటి, నువ్వు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నావు అని తెలిసిద్ది అని చెప్పాను. ఏమంటారు, నేను చెప్పింది కరెక్ట్ అంటారా కాదంటారా? అవునైతే ఒక లైక్ ఇచ్చేయండి.